నా బుజ్జి బంగారం నా దగ్గరికి వచ్చేసింది.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
ఇచ్చింది, నేనంటే చచ్చిపోతుంది.
అందుకే ఇగో చచ్చిపోతున్నా కాబట్టి ఇక్కడికి వచ్చిన.
నేనంటే లేదు, బాధ లేదంటే మాకు కోపం అంట.
కోపం
కోపమా గాయస్, ఎంత ఏడ్చినా గాయస్ మీకు తెలుసు గాయస్, ఎంత ఏడ్చినా నేను.
ఇప్పుడు
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
ఏమి ఒక్కరోజు కూడా యాక్టింగ్ చేసింది లేదు గాయస్. నా కళ్ళల్లో నీళ్ళు ఎన్ని వచ్చినాయో ఆ దేవునికి తెలుసు, నా మనసుకు తెలుసు. So hello guys, welcome back to our channel djkarthiksmiley46.
DJ Karthik
So guys, ఇవాళ వీడియో ఏంటంటే మీ అందరికి కూడా తెలుసు, నా బుజ్జి బంగారం నా దగ్గరికి వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉన్నా.
సో చాలా రోజుల తర్వాత మేము మీరందరూ చాలా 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 కోరుకురు మేమిద్దరం కలిసి ఉండాలి, ఒక ఫ్రేమ్లో కనిపించాలి.
టూ
ఇంకొకటి ఇట్లా ఎట్లా విడిపోయారు, మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి మేము ఆన్సర్ ఇయ్యనీకే
ప్రతిదీ ఆన్సర్ ఇస్తా, ప్రతి ఆన్సర్ ఇస్తా. ఇంకొకటి ఏంటంటే పెద్ద సర్ప్రైజ్ ఉంది. పెద్దదంటే అది తర్వాత పెద్ద సర్ప్రైజ్ అంటే తర్వాత వేరే ఒక ఇంటర్వ్యూ ఉంది.
అస్సలు అస్సలు తగ్గేదే లేదు.
అసలు ఆ ఇంటర్వ్యూలో అయితే మెంటల్ సర్ప్రైజ్ మీకు, మీరు ఇంకా ఆలోచించినంత సర్ప్రైజ్ ఉంది. సో ఫస్ట్ క్లారిటీకి వద్దాం. సో ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నేను సారీ. ఎందుకు సారీ చెప్తున్నా అంటే మిమ్మల్ని నేను చాలా అంటే చాలా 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 టూ మచ్ కూడా నేను బాధ పెట్టినా. Sanjanaకి ఎంత అయితే బాధ పెట్టినా అది మీకు కూడా నేను బాధ పెట్టినా. సో మీ అందరికి కూడా నేను ఎట్లా సారీ చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. సో గైస్ ప్రతి ఒక్కరికి కూడా sorry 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 sorry.
నాకైతే ఆ సిచ్యువేషన్లో నిజంగా ఏం అర్థం కాలే. ఉన్న కోపం పెరుగుతుంది కానీ కోపం తగ్గట్లేదు, అందుకనే ఇంకా అట్లా జరిగిపోయింది.
ఈ మా మైండ్ ఏంటంటే గైస్ మొత్తము కోపంలో పెట్టుకుంది నేను ఇట్లా, కానీ ఇచ్చింది నేనంటే చచ్చిపోతుంది, నేనంటే
అందుకే ఇగో చచ్చిపోతున్నా కాబట్టి ఇక్కడికి వచ్చిన.
చచ్చిపోదామని సూసైడ్ అటెంప్ట్ చేసిందంట.
చాలా ఒక్కసారిగా 2-3 సార్లు ట్రై చేసిన.
కానీ నేనున్నా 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 నేను నీకు నేనున్నా.
అక్కడ నువ్వు కాపాడలే నన్ను, మమ్మీ వాళ్ళు కాపాడారు.
నువ్వు ఆడుండు, నువ్వు ఏదైనా మమ్మ, కానీ నీ మనసు మాత్రం నా దగ్గరనే ఉంటుంది. నువ్వు ఏం చేసినా నాకు తెలియదా మమ్మ?
తెలుసు, అన్ని ప్రతి ఒక్కరు తెలిసినాయి నాకు.
అడుగు. ఈమా ఎట్టు వెళ్ళినా ఎట్టు ఎక్కడికైనా వెళ్ళని ఇట్లా అడుగు బయట పెట్టిందంటే మనకు వచ్చేస్తుంది ఫోన్, ఇక్కడ ఉందని చెప్పి. అట్లా ఉంటుంది. నేను మొత్తం అబ్జర్వేషన్ మొత్తం దోలాడుతూనే ఉంటే ఈమె గురించి తిరుగుతూనే ఉంటా. సో ఫస్ట్ మ్యాటర్కి వద్దాం గైస్. సో సిచ్యువేషన్ ఏంటంటే గైస్, చిన్న మిస్అండర్స్టాండింగ్ అంటే చిన్న కొట్లాట గైస్. నాకు ఇంగ్లీష్ రాదు ముందేమో, మన ఇంగ్లీష్ ఎప్పటి నుంచో రాదు, మీకు తెలియదు, నేను చదివే రాదు మనకి. సో ఏమైందంటే సో చిన్న కొట్లాట గైస్. చిన్న కొట్లాట అంటే చిన్నదంటే చిన్నది. సో ఇక చిన్నదంటే కూడా ఇప్పుడు మీకు చిన్నదానికి ఇంత పెద్ద అయిందా, ఇంతగానం ఇంతగానం ఏడవడం అయిందా, కొంచెం మమ్మ నేను చెప్తా ఇలా మళ్ళీ అర్థం కాదు మమ్మ మన.
చిన్నదంటే అంటే మా సరే.
సరే సరే సరే.
చిన్నది అన్నాం అనుకో, ఎంత పెద్దగా ఇన్ని మనసు నుంచి లేకుండా ఎట్లుంది ఇంత చిన్నదానికి మరి అని చెప్పి మీరు క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఏంటంటే కొన్ని మాటలు నా తప్పు ఉంది, నేను ఒప్పుకుంటా, నా తప్పు ఉంది. సో నా తప్పు ఏముందంటే కొంచెం నేను తిట్టినా అంటే కొంచెం నాకు కూడా కొంచెం బాధ అనిపించింది ఒక దగ్గర. ఏంటంటే మా మేడం 10,000 తీసుకొని అతను మాట్లాడింది అనమాట, కోపం వచ్చింది నాకు. మరి అంతే, మరి దాని గురించి నాకు కోపం వచ్చింది.
10,000 గురించి కొట్టినావా నన్ను? సారీ, తిట్టినావా?
కొట్టినామమ్మ, నా మీద ఒట్టే, నా మీద ఒట్టే, నేను కొట్టినామా, సరే నా మీద ఒట్టే, నేను కొట్టినా ఆ రోజు.
తిట్టినావా నన్ను? తిట్టినావా నన్ను? తిట్టినావా నన్ను?
మరి తిట్టినా, మరి తిట్టినా దేనికి తిట్టినా, 10,000 తీసుకుంటే అతను మాట్లాడింది, కోపం వచ్చింది, మస్తు బాధపడ్డా. అమ్మా
ఇప్పుడు పెళ్ళాం అన్నాక మొగుడు మీద కాకపోతే ఇంకెవరిని అడుక్కోవాలి? నేను రుబాబ్ చూపిస్తా, ఈయన మీదనే చూపిస్తా, చూపియాలా కదా.
చూపించింది బాబు, కానీ పాపం.
రుబాబ్ చూపించడం ఏందో కానీ మొత్తం పోయింది మన తుస్సు అయిపోయింది, గాలి మొత్తం పోయింది ఇక దెబ్బకి.
సో నా బర్త్డే రోజే నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట నాకు. అంటే ఇక ఆనందంలో అయితే నీకు చెప్తున్నా కదా,
నేను అసలు నేను అనుకోలే అంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చేసిన ఈయన.
చాలా చాలా పెద్ద సర్ప్రైజ్, చాలా అంటే చాలా మీకు చెప్పాల్సింది నేను గాయస్ చెప్తున్నా కదా చాలా. సో ఏమైంది కొట్లాట అంటే, జస్ట్ నేను కొంచెం పబ్కి వెళ్ళి ఉండే, పబ్కి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మా స్లీప్ పడుకుంది. పడుకున్న తర్వాత ఏదో ఏమన్నా
సంథింగ్ మాటలు మాటలు ఏదో డిస్కషన్ వచ్చి ఆయన నన్ను తిట్టిండు.
అంటే ఆ 10,000ది గుర్తుకొచ్చింది. మెయిన్ థింగ్ నాకు ఫస్ట్ 10,000ది. 10,000 తీసుకున్నారు, ఇంకా మాట్లాడతలేదు. ఫుల్ డ్రింక్ చేసి ఉన్నా, కొంచెం డ్రింక్ చేసి ఉన్నా, 10,000 ఇచ్చిన, మాట్లాడవా నాతో నువ్వు, ఇట్లా నాను అని చెప్పి మాటలల్లా మాటలల్లా తిట్టినా.
అంటే
కానీ అప్పుడు తిట్టినా కొట్టలే గాయస్, అంత ఫుల్ డ్రింక్ చేసినా సరే నేను కొట్టలేను, ఏం చేయలేను అనమాట గాయస్. తిట్టినా ఇంకా వెళ్ళిపోను అన్నా, నేనే అన్నా, నా నోట్లో నుంచి వచ్చింది.
తిట్టినా అంటే ఆగు, తిట్టినా అంటే చాలా గలీజ్ గలీజ్గా తిట్టిండు, ఇంత కాదు. నాకంటూ ఫీలింగ్స్ ఉంటాయి కదా, నేను కూడా బాధపడతాను, నేను కూడా మనిషినే కదా, ఈయనకు బాధ అనిపించినట్టు నాకు కూడా అనిపిస్తుంది కదా, అందుకనే కదా.
సో ఉన్నట్టు మేము ఎందుకు చెప్తున్నాం అంటే గాయస్, రియాలిటీ చెప్పినాం అనుకో రేపు పొద్దున మీకు అర్థం కావాలి ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చేసినా అని చెప్పి నేను 100% నేను ఒప్పుకుంటున్నా, నేను తప్పు చేసిన దానికి సరిదిద్దుకున్నా కూడా ఇప్పుడు నేను కాళ్ళ మీద కూడా పడతా అని చెప్పిన, అలా మమ్మీ కాళ్ళ మీద పడతా అని చెప్పిన, ఈమె కాళ్ళ మీద కూడా పడతా అని చెప్పిన, ప్రతి ఒక్కరు కూడా అనుకున్నాం, అయింది. సో నా వైఫ్ నా దగ్గరకు వచ్చింది.
అండ్ ఇంకా ఈయనని అంటే వదిలేయాలనే ఇంటెన్షన్ ఏం చెప్తారు అంటే ఈయనను వదిలేయాలి.
హిందీలో అయిపోయి అర్థం కాకపోతే
చెప్తా తెలుగులో, నేనేం తెలుగు మర్చిపోలే. అంటే నేను ఈయనను వదిలేయాలని అయితే అసలు పోలే, భయం పెడదామని పోయినా, కానీ ఇంకా ఈయన స్టోరీ పెట్టి ఓవర్ చేసినందుకు నా మనసు ఇరిగిపోయి
స్టోరీలు ఎందుకు గైస్ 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 ఒక్కసారి గైస్, స్టోరీలు ఎందుకు పెడతాం గైస్? ఒక మొగోన్గా ఎవరైతే బాయ్స్ చూస్తారో స్టోరీలు ఎందుకు పెడతాం? చూసి కొంచెమైనా జాలి వాడి బాధపడుతుంది అనుకుంటే
ఆడ బాధపడినట్టు అనిపించలే. ఇంకా నాకు ఇంకా కోపం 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 అయినా సరే
సరే. ప్రతి నేను స్టోరీ పెట్టినా కదా, నాది ఒక్కొక్క రోజుకి 2 లక్షలు, 1,00,000 నా స్టోరీ వ్యూ 1,00,000.
నాది 74Kనే 75Kనే ఫాలోవర్స్ ఉన్నారు, కానీ 1,00,000 మీద చూసిర్రు.
నీ స్టోరీలు చూస్తున్నారు ఎట్లా, నా స్టోరీ 2 లక్షలు చూస్తున్నారు. స్టోరీలు చూసుకుంటా కూడా అంటే స్టోరీలు చూస్తుంటే నాకు ఏం అర్థం అవుతలేదు. ఈమె కూడా చూసిందిగా చలో బాధపడ్డది కదా అనుకుంటున్నా. ఏ లేదు బాధ లేదంటే ఈమెకి కోపం అంట.
ఇంకా మెయిన్గా బాధ, కోపం.
కోపమా గాయస్, ఎంత ఏడ్చినా గాయస్ మీకు తెలుసుగా గాయస్, ఎంతగానో ఏడ్చినా నేను, మీ అందరు తెలుసు అది నేను ఎంతగానో ఏడ్చినా.
ఇప్పుడు ఇప్పుడు ఈయన బాధపడిండు, ఈయన చూపించుకుండు. కాకపోతే నేను కూడా బాధపడినా చూపించుకోలే అంతే.
కానీ ఈమె చూపించుకోలేదు. కానీ నాకు కొన్ని విషయాలు తెలిసినాయి, నేను చెప్తా మీకు. ఒక సర్ప్రైజ్ అని చెప్పినా కదా, చెప్తా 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 ప్రతి ఒక్కటి చెప్తా మీకు. ఒక్కటే సర్ప్రైజ్, పెద్ద సర్ప్రైజ్ ఉంది ఇదైతే.
మీరే షాక్ అయ్యారా అని అంటారు.
షాక్ 100% షాక్ అవుతారు. 500 మీకు చెప్పలేను ఇక, అది అంత పెద్ద సర్ప్రైజ్ గాయస్, చెప్తున్నా కదా, చాలా పెద్ద సర్ప్రైజ్, ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు.
అసలు లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు ఇంత.
ఇంకా గైస్ ఇంకొకటిసారి మీకు ఇలాంటిది రాదు, మధ్యలో డిస్కషన్ అనేది రాదు.
సర్ప్రైజ్ అంటే మళ్ళీ వాళ్ళు కొంపదీసి నేను ప్రెగ్నెంట్ అనుకోగలరు.
అయ్యో చీ చీ చీ, అయ్యో కాదు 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 గాయస్, ఒక్క నిమిషం వాటర్ తీసుకుంటా. అస్సలు అట్లాంటి సర్ప్రైజ్ కాదు, చాలా చాలా పెద్ద సర్ప్రైజ్ ఉందన్నమాట. ఏం సర్ప్రైజ్ అనేది కూడా ఇప్పుడు నేను రివీల్ చేయను.
కానీ
చాలా అంటే big surprise guys. Big surprise అంటే మీకు నేను చెప్పాలని నాకు నోట్లకి వచ్చేస్తుందని నేను చెప్పా ఇప్పుడే. ఒకటి అది పెద్దగా ఉంది, అది పెద్దగా ఉంది అది.
ఖుషి
సో గైస్ మెంటల్ సర్ప్రైజ్ ఉంది. సో కొట్లాడితే దీని గురించి వచ్చింది. సో నేను రింగ్ చేసి వచ్చి మన తిట్టిన, దానికన్నా ముందు నేను ఒక 2 3 4 దెబ్బలు కొట్టిన తర్వాత ఆ బాధ పెట్టుకుంది మనసున.
అంటే ఆ రోజు కొట్టలే, ఆ రోజు కొట్టలే, ఆ రోజు కొట్టలే.
కొంచెం నేను చెప్తా మా మనోడు చెప్పకలే, నేను చెప్ప సార్ చెప్పు.
దానికన్నా ముందు 2-3 పీకిండు నాకు. మళ్ళీ ఆ రోజు అంటే 2-3 పీకినందుకే నేను మాట్లాడలే, నాకు కోపం వచ్చింది, బాధలో ఉన్నా.
బాధలు ఉంది, బాధ ఉంది.
నేను వచ్చి నన్ను ఏం చేయాలి, మంచిగా ఫుస్లాయించాలి అంటే ఫుస్లాయించాలి ఏమో,
అంటే దాన్ని ఏమంటారు,
మంచిగా మనాయించాలి నన్ను, బతిమలాడాలి.
మాట్లాడి కొంచెం బతిమలాడాలి.
అట్లా కాదు, వచ్చి ఇంకా నన్ను తిడుతుండు. నాకు కోపం వచ్చింది, ఏంది నాకు ఇవంతా అన్నట్టు. ఇంకా నాకు కోపం వచ్చి ఆయన ఇట్లా అయితే మారడు, ఇంకా చూపించాలి నేనేందో అన్నట్టు ఇక నేనేందో చూపించేసిన. ఇంకా
చుక్కలు చూపించింది గాయస్. అమ్మ తోడు చెప్తున్నా, జీవితంలో కూడా నేను ఎంత నా బాధలు ఉన్నాయి నా జీవితంలో ఫస్ట్ టైం.
మీ అందరికీ చెప్తున్నా, అబ్బాయిలందరికీ చెప్తున్నా, అమ్మాయిల్ని బాధ పెట్టకండి.
వాళ్ళు బాధ పెడితే తట్టుకోలేరు, ఫుల్ చెప్తున్నా. వాళ్ళు బాధ పెడితే అమ్మతో చెప్తున్నా చచ్చిపోవడానికి కూడా మీరు వెనకాల కోరు.
నువ్వు బాధ పెడితే తట్టుకోలేరు.
ఇదైతే వాస్తవం మాట చెప్తున్నా. సో నేను ఎందుకు ఇవన్నీ షేర్ కూడా చేస్తున్నా అంటే నా లైఫ్లో జరిగినాయి, నా లైఫ్లో ప్రతి ఒక్కటి జరిగింది. నేను ఎంతో ఎంతో ఫేస్ చేసిన. నమ్మిన వాళ్ళు మోసం చేసిర్రు, నమ్మిన వాళ్ళు కాదు గాయస్, నా పక్కన నోడు నన్ను మోసం చేసిండు. ఎట్లా మోసం చేసిరంటే ఇక నేను చెప్పలేను, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరెవరు ఏం చేసిర్రు అన్నీ తెలుసు. ఇప్పుడు ఏం మాట్లాడను. ఇగో ఇక్కడ దేవుడు ఒక టైం రాసి పెడతాడు అనమాట మనకి. ఆ రోజు వాళ్ళకి ఆ టైం వాళ్ళకే చూపిస్తుంది అనమాట. ఎవ్వరు చేసుకున్న పాపం వాళ్ళకే తగులుతుంది అనమాట. మనం ఎవ్వరిని ఏమనొద్దు. సో త్వరలో అన్ని ప్రతి ఒక్కరికి ఎవరి జీవితాలు ఎట్లా నాశనం అయితే కూడా మీరు చూడొచ్చు, తెలుస్తుంది మీకే. సో
కానీ చాలా మంది ఏమనుకున్నారంటే అందరూ విడిపోయేటట్టు వీళ్ళు మొత్తానికి విడిపోతారు, నా పని అయిపోయింది.
ఈమె ఇట నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతున్నా 100%. ఈమె ఒక్క సెకండ్ నన్ను వదిలేసి ఉంటే పక్క నా సావు చచ్చిపోతున్నా నేను.
కానీ ఇన్ని రోజుల నుంచి ఈయన నేను వెళ్ళినప్పటి నుంచి ఇప్పటివరకు మెసేజ్ చేసిండు, దానికి రిప్లై జస్ట్ జస్ట్ ఒకటే ఒక ఫోన్ కాల్, అది కూడా తిట్టుకోనికే మాట్లాడుకున్నాం.
నేనేమన్నా తిట్టు కావాలంటే కొట్టు తిట్టు, ఫస్ట్ నాకు తిట్టు, ఒక్క సెకండ్ ఫోన్ చెయ్యి ప్లీజ్, ఒక్క సెకండ్ ఫోన్ చెయ్యి ప్లీజ్ అన్న.
తిట్టు ఎంత చాలా బతిమిలాడిండు అప్పటి నుంచి ఇప్పటి వరకు. కానీ నేను రిప్లై, కానీ ఇంకా చాలా చాలా కోపం వచ్చేసి తిట్టుకోనికే ఫోన్ మాట్లాడుకున్నాం మేము.
ఒక్కటే ఫోన్ చేసింది వచ్చేసింది.
అంటే ఆయన ఏమో నన్ను బతిమిలాడనికే, నేను కానీ తిట్టుకొని నన్ను ఇంతగానం చేసి మళ్ళీ
తిట్టు అంటున్నా నేను, అయినా సరే తిట్టు, నీకు కావాల్సిన నిమిషం తిట్టు తిట్టు, కానీ రెండే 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 రెండు మాటలు మాట్లాడతానే అంతేనే అని అన్న.
మళ్ళా ఒకటేసారి ఇగో ఇట్లా క్యూట్గా నేను ఇట్లా అయిపోయాను, నేను చచ్చిపోదామా అని మస్తు ఏడ్చిండు.
అంటే నా బాధ అది కూడా, నేనేమి ఒక్కరోజు కూడా యాక్టింగ్ చేసింది లేదు గాయస్.
అంటే
నా కళ్ళలో నీళ్ళు ఎన్ని వచ్చినాయో ఆ దేవునికి తెలుసు, నా మనసుకు తెలుసు, ఈమె మనసుకు తెలియదు, అదొకటైతే నాకు తెలుసు.
మనసుకు తెలియకుండానే వచ్చిన కదా.
సో గైస్, సో లైఫ్లో
నాకు కూడా ఇంకా చాలా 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 బాధ అనిపించేసి అట్లయితే లైఫ్ కాదు అన్నట్టు.
కాదు మమ్మ, కాదు మమ్మ, సరే మమ్మ, సరే మమ్మ, నువ్వు నా గురించి ఏడ్చినావు కదా మమ్మ, ఏడ్చినప్పుడు వచ్చేయాలని చెప్పి ఇంత కూడా అనిపించలే మమ్మ.
వచ్చేయాలంటే ఆ టైంలో చాలా కోపం, ఎందుకంటే ఈయన నన్ను బతిమిలాడేది పోయి
ఏ ఇంకో గాయస్ ఏమంటుంది తెలుసా, ఇవి డైరెక్ట్ పేపర్ కావాలా, సిగ్నేచర్ చేసేస్తా డైవర్స్ కట్ట.
ఆయన స్టోరీలు పెట్టేదానికి నాకు ఎంత ఎంత అంటే ఎంత కోపం వచ్చింది. ఇప్పుడు ఈయన ముంగటికి వచ్చినా ఆయన నన్ను కొట్టిన, నేను ఆయన కొట్టుకు, అంత కోపం వచ్చింది తెలుసా గైస్. చాలా చాలా కోపం వచ్చింది.
సో చాలా అయితే ఫేస్ చేసినాం, చాలా ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాం.
కానీ బయట మేము ఉండి జనాలు ఎట్లా ఉంటారో, మనుషులు ఎట్లా ఉంటారో, మనోళ్ళు ఎట్లా ఉంటారో, పక్కన వాళ్ళు ఎట్లా ఉంటారో
సో అమ్మా అమ్మ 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 అమ్మో చెప్పొద్దు.
చాలా మందిని చాలా రకాలుగా చూసేసిన.
సో నేను ఈ మాట నేను అంటే నాకు ఎవరైతే మనకు ఉంటారు కదా ఇట్లానే తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా చెప్పిన నా ఫ్రెండ్స్ సర్కిల్లో, నా తమ్ముళ్ళు, నా అన్నలకి, Sanjana ఇట్లా వచ్చింది అనుకో, Sanjana రాగానే ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్తుంది, ఏంది ఎవరేం మాట్లాడారు నా గురించి, ఎవరు ఏం చెప్పారు, ఎవరు ఎట్లా చెప్పారు, ఎవరు ఏమేమి నా గురించి ఎక్కిచ్చారు అన్నీ చెప్తుంది అని చెప్పినా అన్నీ మనకి తెలిసిపోతాయి. గుర్తుపెట్టుకో, ఇది నా పెళ్ళాము, ఇది నేను దీన్ని ఉంచుకోలేను, నా లవర్ కాదు ఇది, నా పెళ్ళామిది, అర్థమవుతుందా? ఇన్నూరు ఇప్పటికైనా సరే ఏమన్నా చేసే ముందు ఎవరు మధ్యలో, అంటే ఇప్పుడు మా మధ్యలో వచ్చారు కాబట్టి కొంతమంది వేటోళ్ళ మధ్యలో, అంటే లేడీస్ వచ్చిర్రు చెప్తున్నా, మా మధ్యలో వచ్చిర్రు కాబట్టి వేరేటోళ్ళ మధ్యలో పోయే ముందు జర్ర చూసుకొని పోండి, ఎవరి మధ్యలో పోకండి. మన జీవితం మనం ముంగట సాగిపించుకుందాం, మంచి లైఫ్ని సక్సెస్.
కానీ మేము దూరం ఉన్నా మాకెవ్వరు పనికి రాలే, నిజం చెప్తున్నా. ఆయనకి ఎక్కించేటోళ్ళు ఉన్నారు, ఆయనని బిస్కెట్ చేసేటోళ్ళు ఉన్నారు, కానీ ఎవ్వరు ఎక్కడ సాత్ ఇయ్యలే.
సో మేము ఇప్పటికి కూడా
సాత్ ఇచ్చిర్రు అనుకుంటా చాలా మంది, అంటే ఒక 50% ఒక 100%లో 50% రిప్లై చేసి 50% వదిలేసి.
సాత్ ఇచ్చిర్రు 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 ఇచ్చిర్రు. కానీ ఈమె ఏం తప్పు చేసింది తెలుసా? అన్నవాళ్ళు మంచి మంచి అన్నవాళ్ళు కూడా, పెద్ద పెద్ద అన్నవాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్ అన్నవాళ్ళు మెసేజ్ చేసి హాయ్ మా, కొంచెం వాళ్ళకైనా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది.
రెస్పెక్ట్ కాదు, రెస్పెక్ట్ కాదు, రెస్పెక్ట్ గురించి కాదు,
పెద్ద పెద్ద యూట్యూబర్ అన్న వాళ్ళకు కూడా రిప్లై చేయలేదు. నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా? అంటే వాళ్ళు దేని గురించో మెసేజ్ చేసారు, దేని గురించి
నేను రెస్పెక్ట్ గురించి కాదన్న, దేని గురించి అయినా ఉండని, కానీ నేనున్న సిచ్యువేషన్లో నేనేమనుకున్నా, ఇదే టాపిక్ గురించి మాట్లాడు, మళ్ళీ నా మైండ్ డైవర్ట్ అవుతుంది, నేను మళ్ళీ బాధపడతాను, నేను తట్టుకోలేను.
చెప్పు.
నేను బాధపడితే అక్కడ మా పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారో తెలియదు వేస్ట్.
అరే కాదు మమ్మ, ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, పోనీ కలుపుదాం అనుకుంటారో లేకపోతే ఏదో అరే ఎందుకమ్మా అట్లా చేస్తున్నావు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా ఒక రెండు మాటలు చెప్తారు. నువ్వు ఎన్నో ఎట్లయినా అదే చెప్పేది ఉండే. రిప్లై అయ్యేలో చూసినావా వాళ్ళు ఎంత హట్టు కావాలి ఇప్పుడు? ఈ రోజు మనతో మాట్లాడకపోతే అందరితో అవసరం వస్తుంది మా అమ్మ.
అందరికీ సారీ అంటున్నా, కానీ నేను కావాల్సింది చేయలే. కాకపోతే నేనున్న సిచ్యువేషన్లో నేను అట్లా ఫేస్ చేయాల్సి వచ్చింది అంతే.
సో అన్న సారీ ఓ అందరికి కూడా, పెద్ద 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 అన్న కూడా ఒక అన్నయ్య మెసేజ్ చేసిండు, అన్న సారీ అన్న పాపం నీకు కూడా నేను చూసిన ఆ రిప్లై అన్నందుకైతే నాకు చాలా కోపం వచ్చింది. ఈమె అసలు నువ్వు ఎవరికి చేయవు, అసలు నువ్వు ఈ అసలు ఎవరిని పట్టించుకోవు.
ఇంకొకటి కొట్లాట అవుతుందంటే, అంటే గొడవలు అవుతున్నాయన్న, విడిపోతున్నామన్న, విడగొట్టనికే ఇంటర్వ్యూలు కూడా యాంకర్లు పొట్ట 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 ఆయనకు మెసేజ్, నాకు మెసేజ్ చాలా చేసినాం మేమైతే.
అరే ఇంటర్వ్యూలా చూసిన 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 చూసిన. అంటే నేను అడిగిన ఇంటర్వ్యూ ఇద్దాం అనుకున్నా ఒక అన్నకి, నేను ఆగిన టైం తీసుకున్నా. కానీ సంజనకైతే ఇంటర్వ్యూ గురించి ఎంతమందా మెసేజ్లు <laughs> మీరు కలలు అనుకోరి.
నేనైతే వాళ్ళ చూసినా కానీ వాళ్ళకి రిప్లై అయితే ఇల్లే, సారీ ఏం అనుకోకండి.
మేము ఒక కొంచెం ఆగు మమ్మ, నేను చెప్తా. మేము అందరి లెక్క చిల్లర కాదు, సమయం అవుతుందా? చిల్లర కాదు ఇంటర్వ్యూలు ఇచ్చుకొని నా మీద ఆమె చెప్పుకొని ఆమె మీద ఏం చెప్పుకొని మేము విడిపోవడానికి నాకు
మాకు ఒక మాట అయితే తెలుసు, లైఫ్లో మేము ఎంత కొట్లాడినా
ఇదైతే గుర్తుపెట్టుకోరు,
ఒక్క రోజైనా ఒక్క క్షణం మేము ఇట్లా మాట్లాడుకున్నా కలిసిపోతామని.
కలిసిపోతాం అంతే, గుర్తుపెట్టుకోరు,
మా మధ్యలో వచ్చిన వాళ్ళందరూ పిచ్చి ఎర్రి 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 పువ్వులు.
అయిపోతారు. మీ ఇష్టం మీ ఇష్టం మీ ఇష్టం. ఎంత ఎర్రి పువ్వులు డైరెక్ట్ మీ ముఖం మీద చెప్తున్నా ఎర్రి పువ్వులు కొంతమంది మాత్రమే.
కానీ మీరు అందరు ఎంతమంది మా ఇద్దరిని సపోర్ట్ చేసి ఇంకా కలవాలనుకోకరు వాళ్ళందరికీ చాలా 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 thank you.
సో సపోర్ట్ చేసిరైతే ఈ రోజు కలిసినాం. మీకు గాయస్ మీరు ఎంత ప్రేయర్ చేసారో నాకు తెలియదు, కానీ మీకు పాదాభి వందనం చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా. సో చాలా thanks.
And ఇంకొకటి, మేము ఎప్పుడు ఇట్లనే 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 కలిసి ఉండాలని కోరుకోండి.
So కానీ కలిసి ఉండాలి, మస్త్ కోరుకోండి గాయస్. ప్లీజ్ కామెంట్ చేయండి. సో నేను తప్పు చేసినా అని కూడా సారీ అందరికీ, ప్లీజ్ నన్ను తిట్టకూరు ఇంకా
అండ్ మా ఇద్దరి వల్ల ఏ తప్పైనా మేము ఇద్దరం కలిసి సారీ చెప్తున్నాం. Sorry Sorry sorry.
please. so ఇప్పుడు నేను కొన్ని మాటలు కూడా మాట్లాడినందుకు ఎవరైనా మనోభావాలు దెబ్బలు తింటే, అంటే ఎవరికైనా ఫీల్ అయితే వాళ్ళకు కూడా సారీ, మీకు కూడా పాదాభి వందనం, ఓకేనా అమ్మ, తల్లిలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరికి కూడా.
ఎవరికైనా ఫీల్ అయినా ఏదైనా సరే సారీ.
So sorry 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 sorry. So మీరు ఎంత కూడా ఫీల్ కాకూరే, ఎందుకంటే మీ అంటే మీరు చేసింది ఏందో నాకు తెలియదు, ఇక నాకు నాకు నా మనసులో తెలుసు. ఇంకా నేను ఎవరికి ఏం చెప్పలేను, ఎవరిని కూడా ఏం చేయలేను.
ఎట్లా అంటే మనుషులు పక్క పక్కనే ఉండి మనతో ఉంటారు, కానీ మన వెనకాల ఇట్లా గుచ్చేస్తారు. అమ్మో దేవుడా, మనుషుల్ని నమ్మొద్దమ్మో. అది అమ్మాయి అయినా ఉండని అబ్బాయి అయినా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన ఉన్నోళ్ళు అయితే అస్సలు నమ్మద్దు.
సో ఇట్లుంటాయి అనమాట గైస్.
అమ్మో దేవుడా.
సో అందరికి కూడా సారీ, ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే అందరు కూడా సారీ, నన్ను క్షమించండి. మీకు కూడా కాలు మొక్కినట్టే నేను మీ కాలు కూడా మొక్త కావాలంటే. So sorry sorry sorry. Do like, share and subscribe, please support. మీకు
ఇంకొకటి, మీ చిన్నోడిని అడుగుతురు, మీ చిన్నోడిని అయితే చూపిస్తా.
చిన్నోని చూపిస్తా మమ్మ. డుగ్గుని చాలా రోజుల నుంచి అడుగుతా, డుగ్గుని చూపిద్దామా?
డుగ్గున తీయాలా?
తీసుకురా పో, చిన్న డుగ్గుని చూపిస్తాం గైస్.
ఆ చిన్న డుగ్గున పెద్ద డుగ్గున ఇద్దరిని.
అరే వద్దు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు మమ్మ. ఇప్పుడు అదే మనం ఏదైతే సర్ప్రైజ్ ఉందో ఆ సర్ప్రైజ్లో కూర్చోబెడదాం కదా మమ్మ. డుగ్గు పాపం డుగ్గుని చాలా రోజులు చూపిద్దాం చూపిద్దాం చూపిద్దాం.
పాపం మామ.
వద్దు అమ్మ ఇప్పుడు వద్దు వద్దు వద్దు, పెద్ద డుగ్గుదు పెద్ద డుగ్గుదు చిన్న డుగ్గుదు.
సరే పెద్ద డుగ్గున ఎత్తలేదు. సరే మీ అందరికైతే నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీ,
సో క్లారిటీ ఫుల్ ఇచ్చే, అంటే క్లారిటీ అంటే ఒకటి ఉంది, అదైతే నేను చెప్తా, ఓకేనా?
అంటే ఆ వీడియో చూసినాక జనాలందరికీ అర్థమైపోతుంది.
కానీ చాలా షాక్ అయితే అవుతారు మీరు, చాలా చాలా. అంటే మీరు ఇంకా మంచి సక్సెస్ కొడుతున్నాం, మంచిగా ఉండి ఎప్పుడైనా మంచిగా ఉండని చెప్పి మీరు నాకు చాలా మోటివేట్ చేస్తారు.
అండ్ నాకు కూడా చాలామంది చెప్పారు ఇట్లా కాదు నీకు పిల్లలు ఉన్నారు, కానీ నేను అర్థం చేసుకున్నాను. నాకు తెలుసు పిల్లలు ఉన్నారు, నేను ఈయనను కూడా వదలలేను, నా పిల్లల్ని కూడా వదలలేను. ఎందుకంటే మేము పెళ్లి చేసుకున్నాం, మేము ఆటలు బొమ్మల ఆటలు ఏం ఆడుకోలేము. మా ఇద్దరిలో మేము అండర్స్టాండింగ్ లేకుండా ఇట్లా కొట్లాడుకున్నాం. ఆ విషయంలో మాట్లాడుతున్నాను నేను, ఏ విషయంలో నేను ఎక్కడ ఏం తప్పు చేయలే. సో అంటే అక్కడ ఆయన నన్ను అండర్స్టాండ్ చేసుకోలేకపోయినా, నేను ఆయనను అండర్స్టాండ్ చేసుకోలేకపోయినా తెలియదు. కానీ అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినాయి, కాబట్టి అట్లా అయింది.
సో అంతే, చాలాసేపు అయిపోయింది, మీకు లాగ్, మీకు ఇంకా బోర్ రావచ్చు మా మాటలు.
సో
So do like, share and subscribe, please comment. So చాలా సపోర్ట్ చేయండి గైస్. ఇప్పటి నుంచి దుమ్ మచా దింగే కార్తీక్ స్మైలీ మళ్ళీ బ్యాక్ అనుకో, చూడరు ఖాళీ వీడియోలు చూడురి, మొత్తం మెంటల్ అయిపోవాలి, మంచి మంచిగా ఇస్తా.
దుమ్మచాలే దుమ్మచాలే దుమ్మ.
<laughs> చలో గైస్, బాయ్.